నమస్తే, హిట్ టీవీకి స్వాగతం. నేను శ్రీనివాస్. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా ఉభయ గోదావరి జిల్లాల్లోనూ పవన్ కళ్యాణ్ పర్యటన పూర్తిగా చేసుకుని ఆయన తిరిగి విజయవాడ చేరుకోవడం జరిగింది. ఉభయ గోదావరి జిల్లాల కేంద్రంగా పవన్ కళ్యాణ్ చేస్తున్న ఈ ప్రచారానికి సంబంధించి ఎన్నికల ప్రచారంలో ప్రధాన ఘట్టాన్ని ఆయన ఒక కీలక అంశాన్ని తీసుకొచ్చారు. అంటే సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఆయన ఎటువంటి ప్రణాళికతో ముందుకు సాగుతున్నారని నేరుగా కార్యకర్తలకు చెప్పే ప్రయత్నం చేశారు. ఎవరైనా సీట్లను ఆశించి భంగపడితే ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో ఖచ్చితంగా ఆయనకి తోడుగా ఉంటామని ఆయన చెప్పడం జరిగింది. ప్రధానంగా దీన్ని తీసుకుంటే ఉభయ గోదావరి జిల్లాలను ఆయన టార్గెట్ టార్గెట్గా చేసుకున్నట్టు మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఉభయ గోదావరి జిల్లాలోనూ ప్రస్తుతం ఐదు జిల్లాలుగా ఉన్నాయి. ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, కోనసీమ అంబేద్కర్ జిల్లా, కాకినాడ జిల్లాలుగా ఉన్నాయి. ఇక్కడ కాపు సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత ఉండడంతో పాటు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా బలమైన శక్తిగా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ సీట్ల సర్దుబాటుపై అధినేతలిద్దరూ కూడా పలు దఫాలుగా చర్చించడం జరిగింది. ఆ చర్చల్లో భాగంగా ఒక కొలిక్కి వచ్చిన తర్వాత నేరుగా క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ నాయకులతో మాట్లాడి తమ అమూల్యమైన సందేశాలను తీసుకోవడంతో పాటు ఏ విధంగా ముందుకు సాగాలి, ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఆయన ముందుకెళ్ళి ఆలోచన చేస్తున్నారు. గెలుపు ఖచ్చితంగా ఉండి తీరాలి, ఎన్ని సీట్లలో పోటీ చేసామన్నది కాదు, పోటీ చేసిన ప్రతి సీటు కూడా గెలిచే విధంగా ఉండాలని ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటికే జనవరి ఇరవై ఆరో తారీఖున రాజానగరం, రాజోలు కేంద్రంలో ఆయన ప్రకటించడం జరిగింది. తదుపరి ఈరోజు నిన్న పర్యటనలో భాగంగా రాజమండ్రి రూరల్ కూడా జనసేన పార్టీ పోటీ చేస్తుందని కందుల దుర్గేష్ ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించిన ఒక కీలకమైన నిర్ణయంతో పాటు పశ్చిమ గోదావరి జిల్లాలతో పశ్చిమ గోదావరి జిల్లాల కేంద్రంగా భీమవరం వేదికగా ఆయన చెప్పింది. భీమవరం నుంచి ఖచ్చితంగా ఆయన బరిలో ఉంటారని చెప్పడం జరిగింది. దీనితో పాటుగా కొన్ని నియోజకవర్గాల నాయకులతో ఆయన మంత్రాలు జరపడం జరిగింది. త్యాగాలకు సిద్ధంగా అండి, ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సంయుక్త ఏదైతే ఉందో ఆ సంయుక్త కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది కాబట్టి ప్రజా కూటమి విధంగా ప్రజలకు వెళ్ళే ఆలోచన చేస్తున్నాము, ఖచ్చితంగా విజయాలు సాధించే అవకాశం ఉందని చెప్తుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి బీజేపీ పార్టీ ఇక్కడ తను సంధిలా ఒక మధ్యవర్తిత్వం వహించి పూర్తిగా వాళ్ళిద్దరినీ కూడా కలిపే ప్రయత్నం చేశాను. దానివల్ల పూర్తిగా అంటే సర్దుబాట్లు అన్ని పార్టీల్లో జరగాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని మీరు అందరూ పెద్ద మనసు అర్థం చేసుకోవాలని చెప్పడం జరిగింది. ప్రధానంగా టీడీపీకి సంబంధించి నలభైకి పైగా సీట్లు, నలభై నలభై సీట్లకు పైగా మనం అడగడం జరిగింది. వారందరూ కూడా దానికి ఒప్పుకున్న దరిమిళ భారతీయ జనతా పార్టీని కలుపుకొని వెళ్తున్న నేపథ్యంలో మనం కూడా కొద్ది త్యాగాలకు సిద్ధం కావాలని ఆయన కేడర్కు పిలుపునివ్వడం జరిగింది. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ బలంగా ఉందంటే ఆయన మాటల్లో, ఆయన పవన్ కళ్యాణ్ మాటల్లో చెప్పింది ఏ విధంగా ఉందంటే భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం కూడా టీడీపీ జనసేనతో కలిపి రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్ళే సమాయత్తం అవుతున్నట్లు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్రంలో పది నుంచి పన్నెండు స్థానాలు అసెంబ్లీ స్థానాలు, ఐదు పార్లమెంట్ స్థానాలకి భారతీయ జనతా పార్టీ పోటీ చేసే అవకాశం ఉందని సూచనప్రాయంగా ఆయన చెప్పడం జరిగింది. దీని ప్రకారం రానున్న ఎన్నికల కూటమికి సరితే గ్రీన్ సిగ్నల్ రావడమే తరువాయి ఖచ్చితంగా కూటమి పూర్తిగా ఏర్పడిన తర్వాత అభ్యర్థులకు సంబంధించి తుది జాబితాను విడుదల చేసే అవకాశం కూడా ఉందని చెప్పడం జరిగింది. ఈ విషయం ఈ విషయాలను రాష్ట్ర స్థాయి రాజకీయాల గురించి మాట్లాడితే ఆ విధంగా ఉంది. ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఇప్పటికే రాజోలు, రాజానగరం, రాజమండ్రి రూరల్ అభ్యర్థులను ఆయన ప్రకటించడం జరిగింది. ఆయా అభ్యర్థులు కూడా గ్రౌండ్ లెవెల్లో వర్కులు చేసుకోవడం జరిగింది. దీంతో పాటుగా ఏ ఏ నియోజకవర్గాల్లో బా జనసేన పార్టీ బలంగా ఉందో ఆయా నియోజకవర్గాలకి సూచనప్రాయంగా గ్రౌండ్ లెవెల్ వర్క్ స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. పూర్తిగా అంటే గతంలో మాట్లాడిన తీరుతెన్నులకు ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరుతెన్నులకు పూర్తిగా విభిన్నంగా ఉన్నాయి. గతంలో ఖచ్చితంగా గెలుపు అనే అంశం ఆయన ఎక్కడా మాట్లాడింది, కానీ ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి, జనసేన పార్టీ అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించాలి, ఆ దిశగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పడం జరుగుతుంది. ఎక్కడైతే సీట్ల సర్దుబాటులో కొన్ని సీట్లను త్యాగాలు చేసినప్పుడు ఎక్కడైతే సీట్లు రావో ఆ సీట్లకు సంబంధించి కార్యకర్తలు ఓటు బట్వాడా విషయంలో మాత్రం పూర్తి బాధ్యత వహిస్తే రానున్న స్థానిక సంస్థలలో కానీ ఇతరత్ర పదవుల పంపకాల్లో కానీ అధిక ప్రాధాన్యత ఉంటుంది. టీడీపీని మనం అడిగేందుకు ఒక అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సీట్లు రాని చోట ఆ కార్యకర్తలు ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో పనిచేసి వాట్ల ఓట్లు బట్వాడ మాత్రం జరిగే విధంగా ప్రాథమిక ప్రధాన భూమిక పోషించి ప్రధానంగా వారందరూ కూడా కృషి చేయాలని ఆయన చెప్పడం జరుగుతుంది. దీంతో పాటుగా భీమవరం కేంద్రంగా గెలుపు కోసం ఏ ఏ అంశాలు ఉన్నాయనే అంశాలను కూడా ఆయన పరిశీలన చేయడం జరిగింది. గెలు గెలుపు కోసం తీసుకోవాల్సిన అనేక అంశాలను ఆయన తీసుకున్నారు. భీమవరంపై ప్రత్యేక దృష్టి సారించేందుకు ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఆ పూర్తిగా ఆ కమిటీ ఆ భీమవరంలో పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంతో పాటుగా ఈ ఎన్నికల ఓటర్లకు ఏమేమైనా హామీలు ఇవ్వబోతున్నారనే అంశాలపై చెప్పడం జరిగింది. దీంతోపాటు ఇక్కడ ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటనలో అత్యంత కీలకమైన అంశం ఆయన టీడీపీ నేతలందరినీ కూడా ముఖాముఖిగా కలవడం జరిగింది. టీడీపీకి సంబంధించి ఎవరైతే నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారో, ఇతరత్ర పార్టీ ముఖ్య నేతలు ఉన్నారో వారందరినీ కూడా కలవడం జరిగింది. భీమవరంలో మాజీ శాసనసభ్యులు పులపర్తి ఆంజనేయుల్ని నేరుగా కలవడం జరిగింది. అంటే ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంకు కూడా ఖచ్చితంగా జనసేన పార్టీకి పడే అవకాశాలు ఉన్నాయి. ఒక అడుగు తగ్గినా సరే, ఒక అడుగు వెనక్కి వచ్చైనా సరే ఖచ్చితంగా గెలుపుని అందుకోవాలనేది ఈసారి లక్ష్యంగా కనబడుతుంది. జీరో పాలిటిక్స్ చేయండి అంటే zero base zero budget based politics చేయమంటే పూర్తిగా కార్యకర్తలు నిర్లక్ష్యం చేయమని కాదు, ఖచ్చితంగా కార్యకర్తలందరికీ కూడా మేలు జరిగే రీతిన పరి ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండాలి. కనీసం భోజన వసతులైనా కల్పించమని కేడర్ కేడర్కు దశ దిశ నిర్దేశించారు. దాంతోపాటు ఎన్నికల ఏదైతే ఎన్నికల నియమావళి ఉందో ఎన్నికల నియమావళి ప్రకారం పసి ప్రతి అసెంబ్లీ అభ్యర్థి కూడా నలభై ఐదు లక్షల రూపాయల వరకు వెచ్చించే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ దాని అనుగుణంగా దాని రూట్ మ్యాప్ను రెడీ చేసుకోమని చెప్పడం జరిగింది. అభ్యర్థుల ఎంపిక తర్వాత పూర్తి స్థాయి క్షేత్ర క్షేత్రస్థాయిలో పర్యటన జరుగుతుందని చెప్పారు. దీంతోపాటు భీమవరానికి సంబంధించి ఒక ప్రత్యేక ఎజెండా ఉంది. భీమవరంలో ఖచ్చితంగా భీమవరం అభివృద్ధికి ఒక ప్రత్యేక ఎజెండాతో వెళ్ళబోతున్నాం. భీమవరంలో తను పోటీ చేస్తున్న నేపథ్యంలో భీమవరంలో తను పోటీ చేస్తే ఖచ్చితంగా దాని ప్రభావం ఉభయ గోదావరి జిల్లాలపై పూర్తిగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్తున్నారు.
ఏ ఏ ప్రాంతాల్లో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనే అంశాలపై పూర్తిగా తీసుకున్నారు. బూత్ లెవెల్ నుంచి కూడా జనసేన పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే విధంగా టీడీపీ బీజేపీ సంయుక్తంగా కలిసి వెళ్లే విధంగా రూట్ మ్యాప్ను సిద్ధం చేసుకోమని చెప్పడం జరిగింది. మరొకసారి తన మరొకసారి తెలుగుదేశం పార్టీ అధినేతతో, అదేవిధంగా జనసేన పార్టీ ముఖ్య నేతలతో పాటుగా భారతీయ జనతా పార్టీ ముఖ్య నేతలతో కూడా కలిసి క్షేత్రస్థాయిలో విస్తృతమైన ప్రచారం చేసి ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపాలని ఆయన కేడర్కు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన పరిపాలన అందిస్తున్నారు, సొంత చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి రాష్ట్ర ప్రజలకు ఎటువంటి న్యాయం చేస్తాడు, సొంత చెల్లిని పూర్తిగా రోడ్డు పాలు చేసిన వ్యక్తి ప్రజలను ఏమాత్రం పట్టించుకుంటాడన్న ఆలోచనతో పాటుగా బటన్ నొక్కడం అభివృద్ధి కాదు, బటన్ నొక్కడం రాష్ట్ర ప్రగతికి సంబంధించి చిహ్నం కాదు, కేవలం బటన్ నొక్కడం అప్పులు తెచ్చి బటన్ నొక్కి ప్రజలకు పంచిపెడతాం అనేది ఎంతమాత్రం సమంజసం కాదు, దీనివల్ల ఎటువంటి మేలు జరగట్లేదని చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ప్రధానంగా మరొక అంశాన్ని ఎన్నికల ఎజెండానైనా తీసుకోవడం జరిగింది. సంక్షేమ పథకాలకు సంబంధించి ఎక్కడా కొరత లేకుండా ప్రస్తుతం కొనసాగుతున్న సంక్షేమ పథకాలను పూర్తిగా అందించడంతో పాటు రానున్న రోజుల్లో పూర్తిగా అందించడంతో పాటు అభివృద్ధిని కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు కూడా రాష్ట్రాన్ని నడిపించేందుకు ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వాలు ముందుకు సాగుతున్నాయని, సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రజలెవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదని భీమవరం వేదికగా ఆయన చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో భీమవరం కేంద్రంగా రాష్ట్ర రాజకీయాలకు ఒక కీలక భూమిక పోషించే అవకాశం ఉంది కాబట్టి భీమవరం ప్రజలు తను ఆదరించాలనే ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇది విధంగా భారతీయ జనతా పార్టీ టీడీపీతో కలిసి ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, కార్యకర్తలు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, కార్యకర్తలకు సంబంధించి కీలకమైన అంశాలు ఏమేమి ఉన్నాయనే అంశాలను పూర్తిగా ఆయన కార్యకర్తలతో పూర్తిగా పంచుకోవడం జరిగింది. ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రధానంగా జనసేన పార్టీ బలమైన రాజకీయ పార్టీగా ఉంది కాబట్టి ఈ ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు స్థానాలకు సంబంధించి కీలకమైన అభ్యర్థులు బరిలో ఉంటారు కాబట్టి అటు తెలుగుదేశం పార్టీ, ఇటు బీజేపీ, ఇటు జనసేన పార్టీలకు ఎక్కడా ఇబ్బంది లేకుండా ఐదు పార్లమెంటు స్థానాలు, ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఖచ్చితంగా గెలుచుకోవాలని ఆయన చెప్పడం జరుగుతుంది.